అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ బీరకాయ kandipachadi. ఈ పచ్చడి కోసం ఇక్కడ నేను ఒక పెద్ద సైజు బీరకాయ తీసుకున్నాను. సుమారుగా 250 గ్రాములు అయితే ఉంటుంది. దీనిపైన ఉన్న నార ఉంటుంది కదా, ఆ నారని వీడియోలో చూపించిన విధంగా నీట్గా రిమూవ్ చేసేసుకోవాలి. చెక్కు మాత్రం ఆ విధంగానే ఉంచేయాలి. చెక్కుతో బీరకాయ పచ్చడి చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా అందులో ఫైబర్ కూడా ఉంటుంది కాబట్టి చెక్కునైతే ఎప్పుడు కూడా తీయకూడదు. చెక్కు ఉంటుండకే పచ్చడి చేసుకోవాలి. కానీ ఆ పైన ఉన్న నార మాత్రం తీసేయాలి, లేకపోతే దానివల్ల పీచు పీచుగా అయిపోతుంది పచ్చడి. ఈ విధంగా పైన ఉన్న తీసేసిన తర్వాత ఇప్పుడు బీరకాయని ఈ విధంగా చిన్న సైజు ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఈ ఎండాకాలంలో బీరకాయ పచ్చడి అనేది బాడీకి చాలా కూల్ చేస్తుంది, చాలా చాలా బాగుంటుంది. అలాగే ఇందులోని కందిపప్పు కూడా వేస్తాం కాబట్టి టేస్ట్ అనేది అదిరిపోతుంది. సో ఇప్పుడు ఈ విధంగా కట్ చేసిన బీరకాయ ముక్కల్ని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో ముందుగా కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని కాస్త వేగిన తర్వాత ఇప్పుడు అందులోని ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసిన తర్వాత కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కందిపప్పును వేసుకుంటున్నాను. అంటే హాఫ్ కప్పు కందిపప్పు అయితే వేసుకున్నాను. అంటే సుమారుగా ఒక 75 గ్రాముల కందిపప్పు వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకున్నాక వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలోకి మరొక 1.5 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకుని బీరకాయ ముక్కల్ని అందులో వేసుకొని వాటిని కూడా చక్కగా వేయించుకోవాలి. ఇందులో కాస్త చింతపండు వేసుకొని ఆ ముక్కల్ని వాటిపైన వేసి చింతపండు పైన వేసి మగ్గనివ్వాలి. ఇప్పుడు చింతపండు కాస్త మగ్గిన తర్వాత చింతపండుని తీసేసుకొని మనం ఏ ప్లేట్లో అయితే ఈ కందిపప్పు వేసుకున్నామో అందులో వేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు మూత మళ్ళీ పెట్టుకొని ఈ బీరకాయ ముక్కల్ని చక్కగా మగ్గనివ్వాలి. చూసారు కదా, ఈ బీరకాయ ముక్కల నుంచి వాటర్ అయితే సెపరేట్ అవుతుంది. ఇప్పుడు వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు ముక్కల్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మగ్గనివ్వాలి. ఈ విధంగా బాగా మగ్గిన ఈ బీరకాయ ముక్కల్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లార్చుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు బీరకాయ ముక్కలన్నీ కూడా బాగా మగ్గిపోయాయి కదా, వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
బీరకాయలో చాలామంది శనగపప్పు కూడా వేసుకొని చేసుకుంటారండి. అలా చేసుకున్నా కూడా బాగుంటుంది. కానీ కందిపప్పు వేసుకోవడం వలన ఇంకా బాగుంటుంది. అంటే మనం కందిపొడి వేసుకొని అన్నం తింటే ఎంత టేస్టీగా ఉంటుందో, దాంతోపాటు బీరకాయ కూడా కలవడం వలన ఇంకా టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇప్పుడు బీరకాయ ముక్కలను తీసుకొని చల్లార్చుకున్నాక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని 2 నుంచి 3 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకున్నాను. చల్లార్చి పెట్టుకున్న ఈ కందిపప్పు ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, చక్కగా ఇప్పుడు కంది పొడి అయితే రెడీ అయిపోయింది. ఇందులో ఇప్పుడు మనం చల్లార్చి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇవి చాలామంది రోట్లో కూడా రుబ్బుకుంటారు. రోట్లో రుబ్బుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది. మిక్సీలో కన్నా రోట్లో రుబ్బుకుంటే ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. టైం లేనప్పుడు ఈ విధంగా కూడా చేసేసుకోవచ్చు. టేస్ట్లో కొంచెం ఉప్పు తగ్గిందనిపించి కాస్త ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాను. చూడండి, పచ్చడి అయితే ఎంతో బాగుంది కదా. ఇప్పుడు ఈ విధంగా మెత్తగా రుబ్బుకున్న ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. అప్పడాలు నంచుకుంటే ఇంకా ఇంకా బాగుంటుంది. కర్డ్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒక బౌల్లో అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాం కదా. ఇప్పుడు ఈ పచ్చడికి పోపు అయితే పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న సైజు బాండీ పెట్టుకొని ఒక 1.5 టీ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. అది మరిగిన తర్వాత కాస్త ఇంగువ, ఆవాలు, కరివేపాకు. చాలామంది మినప్పప్పు, శనగపప్పు కూడా యాడ్ చేస్తారు. నేనైతే ఉట్టి ఆవాలు, కరివేపాకు, ఇంగువ వేసి పోపునైతే వేసుకున్నాను. ఈ పోపుని పచ్చడిలో దింపుకొని బాగా కలుపుకున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన బీరకాయ కంది పచ్చడి రెడీ అయిపోయింది. ఇది ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ, రైస్లో కూడా అదిరిపోతుంది. తప్పకుండా రెసిపీ ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care.